రాము మరియు సోము ఇద్దరు తోడు దొంగలు. చాలా అల్లరి ఆకతాయి పనులు చేయటంలో అందరికన్నా ముందు ఉండేవారు. ఈ కారణం చేత ఎప్పుడు స్కూల్లో మాస్టర్తో తిట్లు తిట్టించుకుంటూ ఉండేవారు. ఇద్దరూ ఎప్పుడూ చదువు మీద ధ్యాస పెట్టేవారే కాదు. 10వ తరగతి పాస్ అయిన తరువాత ఇద్దరూ కలిసి చదువు మానేశారు. ఒరే సోము, పిల్లలు స్కూల్కి వెళ్ళటం చూస్తుంటే నాకు మన స్కూల్ రోజులు గుర్తుకొస్తుంటాయి అని అంటాడు రాము. అవేం రోజులు రా బాబు, మాస్టర్ గారు ఎప్పుడూ మన వెనకాలే పడేవారు. ఒకసారి అయితే ఎండాకాలంలో మనల్ని క్లాస్ నుండి బయట నుంచోబెట్టాడు కూడా అని అంటాడు సోము. అవును, నేనైతే స్కూల్ కిటికీ అద్దం కూడా పగలగొట్టాను అని అంటాడు రాము. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి మమత వస్తుంది. పని పాట లేకుండా కూర్చున్నారేంట్రా, వెళ్ళి ఏమైనా పని చేసుకుంటూ ఉండొచ్చు కదా, ఎప్పుడూ అక్కడ ఇక్కడ కూర్చుంటూ మంచాలు విరగ్గొడుతూ ఉంటారు అని అంటుంది మమత. మేం పని చేయాలనుకుంటున్నాం కానీ ఎవరూ మాకు పని ఇవ్వట్లేదు అని అంటాడు రాము. అప్పుడు మమత, అసలు మీ ఇద్దరికి పని మీద ధ్యాసే పెట్టరు, ముందు నెల రామయ్య మీకు పని ఇచ్చాడు గుర్తుందా అని అంటుంది మమత. అప్పుడు సోము, నేను ఇలాంటి చిన్న చిన్న పనులు చేయను, నేను సొంతంగా వ్యాపారం చేసుకుంటాను అని అంటాడు. అబద్ధాలు ఎందుకురా, రామయ్య పని నుండి తీసేశాడని చెప్పకుండా అని అంటుంది మమత. ఈ మధ్యన నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, వెళ్ళు ఇక్కడ నుండి, వెళ్ళి నీ పని చూసుకో అని అంటాడు సోము. నాకేమీ పని లేదనుకుంటున్నావా మీ నోట్లో నోరు పెట్టడానికి? చిన్నమ్మ పక్కనున్న నది దగ్గరికి వెళ్ళి నిన్ను నీళ్లు తెమ్మని చెప్పింది, లేకపోతే మీ ఇద్దరికి ఈరోజు భోజనం పెట్టదంట అని అంటుంది మమత. అప్పుడు సోము, చిన్నమ్మ చెప్పింది కాబట్టి వెళ్తున్నాను, లేకపోతేనా నీ మాట అస్సలు వినను అని అంటాడు. చెప్పావులే, వెళ్ళు వెళ్ళు, ఆకలి వేసిందంటే మీ ఇద్దరికి అప్పుడు నేనే గుర్తొస్తాను అంటుంది మమత. రాము సోము నీళ్లు తీసుకురావడానికి నది దగ్గరికి వెళ్తారు. అప్పుడు సోము, ఒరే రాము, రామయ్య మనల్ని పని నుండి తీసేసిన తర్వాత మన ఇంట్లో వాళ్ళు మనకు అసలు మర్యాదే ఇవ్వటం లేదురా, చూసావా అని అంటాడు. అదే కదా, అందరూ పనులు చేస్తూనే ఉంటారు, మనం కొంచెం విశ్రాంతి తీసుకుంటున్నాం, దానిలో తప్పేముంది అని అంటాడు రాము. అప్పుడు ఎవరో అరుస్తున్నట్టు వినిపిస్తుంటుంది. రాము ఇలా అంటాడు, సోము విన్నావా, ఎవరో అరుస్తున్నట్టు కేకలు వినిపిస్తున్నాయి. అప్పుడు సోము, ఎవరో ప్రమాదంలో ఉన్నట్టున్నారు, మనం సహాయం చేయాలి. అయినా ఈ జనం వాళ్ళకు వాళ్ళే ప్రమాదం తెచ్చుకుంటారు, మళ్ళీ ఇతరుల్ని సహాయం చేయమని అడుగుతారు, ఏంటో నడు మనకెందుకులే, మనం వెళ్ళిపోదాం అని అంటాడు. రాము సోము తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటారు. ఇంతలో ఎవరో నీటిలో మునిగిపోతున్నట్టు కనిపిస్తారు. రాము, చూడు ఎవరో ఉన్నారు అక్కడ అని అంటాడు. అవును పద, ఇక మనం సహాయం చేయవలసిందే, ఒకవేళ ఇతను చనిపోయాడంటే ఆ పాపం మనకు చుట్టుకుంటుంది అని అంటాడు సోము. రాము నీటిలోకి దూకి అతని ప్రాణాన్ని కాపాడతాడు. ఏంటి పెద్దాయనా, పిచ్చి పట్టిందా ఏంటి, నీకు ఈత రానప్పుడు నదిలోకి ఎందుకు దిగావు అని అంటాడు రాము. లేదు బాబు, నా పేరు కృష్ణారావు, నేను ఒక వ్యాపారిని. నాకు ఒకరోజు 100 సంవత్సరాల పాము ఒకటి అది చనిపోతూ నాకు ఒక నాగమణిని ఇచ్చింది. దానిని దొంగలించటానికే కొంతమంది నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకే నన్ను నదిలో పడేశారు అని అంటాడు. అప్పుడు సోము, సరే పెద్దాయనా, ఇక బ్రతికావు కదా, ఇక పద ఇక్కడి నుండి అని అంటాడు. అప్పుడు కృష్ణారావు, మీరు నా ప్రాణం కాపాడారు కాబట్టి మీకు ఏం కావాలో చెప్పండి, నేను నా నాగమణి శక్తితో మీకు ఏదైనా ఇస్తాను అని అంటాడు. అప్పుడు రాము మరియు సోము ఆలోచనలో పడతారు. ఒక్కసారిగా ఇద్దరు మంచం కావాలి అని అడుగుతారు. కృష్ణారావు సరే అయితే అని అంటాడు. కృష్ణారావు మాయా నాగమణితో ఒక మంచం ఇస్తాడు. మంచం ఇస్తూ కృష్ణారావు ఇలా అంటాడు, ఇది మామూలు మంచం కాదు, మాయా మంచం. దీని మీద ఎక్కి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చు. కానీ దీనిని తప్పుడు పనులకు ఉపయోగించొద్దు. అలా చేశారంటే దీని మాయా మంచం మీకు హాని చేస్తుంది అని అంటాడు. అప్పుడు రాము, అబ్బా, ఈ మాయా మంచం మీద రాత్రి పగలు హాయిగా పడుకోవచ్చు అని అంటాడు. హాయిగా ఈ మంచం మీద ఆకాశంలో తిరగచ్చు కూడా అని అంటాడు సోము. వాళ్ళిద్దరూ ఆనందంగా మంచం తీసుకొని ఊర్లోకి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ గోలగోలగా ఉండటం చూసి, అరే ఏమైంది, అందరూ అటు ఇటు ఎందుకు పరిగెడుతున్నారు అని అంటాడు రాము. ఇంతలో మమత అక్కడికి వస్తుంది. అప్పుడు మమత ఇలా అంటుంది, మంటలు అంటుకున్నాయిరా మంటలు, మొత్తం ఊరు అగ్నిలో కాలిపోయేలా ఉంది అని అంటుంది. అప్పుడు సోము, ఇలా ఎలా అంటుకున్నాయి అని అడుగుతాడు. ఇదంతా వదలండి, వెళ్ళి మన ఇల్లు మరియు ఊరిని మంటల నుండి కాపాడండి అని అంటుంది మమత. అప్పుడు సోము, నాకు ఒక ఐడియా వచ్చిందిరా, మనం ఈ మాయా మంచం ఉపయోగించి వెంటనే వెళ్ళి నది నుండి నీళ్లు తీసుకొచ్చి మంటలు ఆర్పుదాం అని అంటాడు. అప్పుడు రాము, ఇది మంచి ఐడియారా, పద వెంటనే వెళ్దాం అని చెప్పి బయలుదేరతారు. రాము మరియు సోము ఆ మాయా మంచం మీద వెళ్ళి కుండలో నీళ్లు తెచ్చి మంటలు ఆర్పడానికి అందరికీ సహాయం చేస్తారు. కొన్ని నిమిషాల్లోనే మంటల్ని అదుపు చేస్తారు. ఎవరికీ ప్రాణ నష్టం జరగకుండా కూడా చూసుకుంటారు. అప్పుడు మమత ఇలా అంటుంది, మిమ్మల్ని చూసి అసమర్థులు అనుకున్నానురా, కానీ మీరు ఈ రోజు మంటల్ని అదుపు చేసి అందరినీ కాపాడినందుకు చాలా ఆనందంగా ఉంది అని అంటుంది. అప్పుడు Somu, don't underestimate the power of Ramu and Somu అని అంటాడు. అప్పటి నుండి రాము మరియు సోముని అందరూ చాలా గౌరవిస్తూ ఉంటారు. ఊర్లో ఎవరికి ఏ ఆపదొచ్చినా పోలీసులకి ఫోన్ చేయకుండా రాము మరియు సోముకే ఫోన్ చేసి వాళ్ళ సహాయం అడుగుతూ ఉండేవారు. ఒకరోజు సోము, ఒరే నాకైతే ఈ మాయా మంచం దొరికిన తర్వాత మనం ఏ పని చేయనవసరం లేదు అనుకున్నాను, కానీ ఇదంతా రివర్స్లో జరుగుతుంది. 2 నిమిషాలు పడుకుందాం అనుకుంటే చాలు ఎవరో ఒకరు సహాయం కోసం పిలుస్తూ ఉంటున్నారు. ఇది మనం మంచిగా చెడుగా అని నాకు అర్థం అవ్వట్లేదురా అని అంటాడు సోము. అప్పుడు అక్కడికి మమత వస్తుంది. ఏమైంది, ఏం ఆలోచిస్తున్నారు ఇద్దరు అని అడుగుతుంది. అప్పుడు సోము, ఎప్పుడైతే ఈ మాయా మంచం వచ్చిందో అప్పటి నుండి 2 నిమిషాలు విశ్రాంతి తీసుకోవడానికి కష్టమైపోయింది. పోనీ సహాయం చేయటానికి వెళ్తే మా పిల్లి చెట్టెక్కిందనో, మా కిచెన్ పైన శుభ్రం చేయండనో పిలుస్తున్నారు. జీవితానికి సుఖం లేకుండా అయిపోయింది అని అంటాడు సోము. అప్పుడు మమత, మీకు పనైనా దొరికింది, అది కూడా మంచం మీద కూర్చొని ఇతరులకు సహాయం చేసేలా. దీనిని మీరు బిజినెస్గా కూడా చేసుకోవచ్చు. ఊర్లో జనాలకి కావాల్సిన సామాన్లు తెస్తూ డబ్బులు సంపాదించవచ్చు అని అంటుంది. సోము సూపర్ ఐడియా అని అంటాడు. మనకి ఎక్కువగా కష్టపడవలసిన అవసరం కూడా లేదు అని అంటాడు రాము. రాము మరియు Somu import and export business చేయటం మొదలు పెడతారు. మాయా మంచం సహాయంతో ఈ ఊర్లో సామాన్లు ఆ ఊర్లోకి, ఆ ఊర్లో సామాన్లు ఈ ఊర్లోకి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అలా డబ్బులు సంపాదిస్తూ పేదవాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళకి ఉచితంగా పనులు చేసేవారు. సోము ఇలా అంటాడు, ఎప్పుడైతే ఇతరులకు సహాయం చేస్తున్నానో చాలా ప్రశాంతంగా ఉంటుంది అని. అప్పుడు రాము, అవును, అలాగే అందరూ గౌరవిస్తున్నారు, ఇంకా ఇంట్లో ఎవరూ మనల్ని తిట్టట్లేదు కూడా అని అంటాడు రాము. అప్పుడు సోము, ఇదంతా ఈ మాయా మంచం మహిమే అని అంటాడు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లను కొట్టండి. అప్పుడు ఇలాంటి మంచి మంచి కథలు మీ ముందుకు వస్తాయి.